Hi అండి, నమస్తే. Welcome back to our channel Nayani vlogs in Telugu. ఈరోజు మనం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరం చూడడానికి వెళ్తున్నాం. మేము బెంగళూరు నుంచి వెళ్ళాము. బెంగళూరు నుంచి కాకినాడ వెళ్ళి కాకినాడ టు పిఠాపురం, పిఠాపురం నుంచి అన్నవరం వెళ్ళాము. పిఠాపురం నుంచి చాలా దగ్గరండి మనకు, జస్ట్ ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఒక ట్వంటీ నైన్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది డిస్టెన్స్, అంతే దగ్గర అనమాట. కొండ మీద ఇలా వెళ్తుంటే ఘాట్ రోడ్ మాదిరిగా ఉంటుంది. మనం డైరెక్ట్గా వెహికల్ని పార్క్ చేసేసి నెక్స్ట్ మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. ఈ అన్నవరం దేవస్థానాన్ని ఎయిటీన్ నైంటీ వన్లోనే కట్టారటండి. ఒక ఇదంతా ద్రవిడియన్ స్టైల్లో ఉంటుంది. ఆ రోజుల్లో అంటే ఎయిటీన్ నైంటీ వన్లో రాజా రామాయణరావు అనే అతనికి స్వామివారు కలలో కనిపించి నాకు గుడి కట్టని చెప్పారంట. ఆల్రెడీ స్వామివారి విగ్రహం అయితే కొండ మీద ఉంది. అది వెతికి ఆయన ఈ గుడి కట్టించారనమాట. సో ఒకసారి మనం పైకి వెళ్ళిపోయాక టెంపుల్ ప్రెమిసెస్ అయితే ఇలాగ ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పెద్దగా ఉంటుంది బాగా ప్రెమిసెస్ కూడా. జనాలు కూడా బాగా తక్కువగా ఉన్నారు. ఇక్కడైతే బోర్డు వేశారు, తూర్పు రాజగోపురం, అలాగే టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, ప్రసాదం కౌంటర్ ఎక్కడ ఉంటుంది, వ్రతం చేసుకునే మండపాలు ఎక్కడున్నాయి, వాటి కాస్ట్ అంతే నీట్గా రాశారనమాట. అన్నవరం టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలకైతే క్లోజ్ చేస్తారు. అలాగే వ్రతం చేసుకునే వారు కూడా మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయిపోతాయి వ్రతాలు, ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాయి వ్రతాలు అయితే. ఎక్కువగా మనకు పౌర్ణమి, ఏకాదశి రోజుల్లో ఎక్కువ క్రౌడ్ ఉంటారు. ఎందుకంటే ఆ రోజుల్లో వ్రతం చేసుకుంటే మంచిదనేసి ఆ రోజుల్లో ఎక్కువ జనాలు ఉంటారట. అండ్ ఇక్కడ సర్వదర్శనం కూడా ఉంటుంది, అలాగే టికెట్స్ కూడా ఉంటాయి. మూడు వందల రూపాయల టికెట్ అయితే తీసుకున్నాం మేము. జనాలు లేరు అయినా కూడా మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది. చూసారా, జనాలు పెద్దగా ఎవరు లేరనమాట. ప్రెమిసెస్ అయితే ఇలాగా ఉంటుంది. మీకు ఇందాక ధ్వజస్తంభం చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట మొత్తం టెంపుల్ ప్రెమిసెస్. చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపిస్తుంది కొండ మీద. ఇక్కడ డ్రెస్ కోడ్ వచ్చేసరికి ఖచ్చితంగా ట్రెడిషనల్ డ్రెస్లోనే వెళ్ళాలి. స్వామివారు ఎంత ప్రసిద్ధో స్వామివారి ప్రసాదం కూడా, అన్నవరం ప్రసాదం కూడా అంతే ఫేమస్ కదా. ఇక్కడ మనం అన్నవరం ప్రసాదం చూస్తున్నాం చూడండి. ఈ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ముందు ఫిఫ్టీన్ రూపీస్ ఉండేదంట, ఇప్పుడు ట్వంటీ రూపీస్కి ట్వంటీ రూపీస్ దాకా పెంచారు. చక్కగా ఆకుల్లో కట్టి ఇచ్చారనమాట. బాగా వేడిగా ఉండింది ప్రసాదం అయితే. చూసారా, ప్రసాదం అయితే ఇలా ఉండింది. కలర్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెలిసిందే కదా స్వామివారి ప్రసాదం ఎంత ఫేమస్. ఇదైతే మెయిన్ రాజగోపురము. రాజగోపురం ముందు ఇలా ప్రసాదం చూసి మీకు ప్రసాదం ఇప్పి చూపిస్తున్నాను. ఇది చారియట్ అండి, స్వామివారి ఊరేగింపుకు ఉపయోగించే చారియట్. ఇది మెయిన్ రాజగోపురము.
చుట్టుపక్కల లడ్డు కౌంటర్స్, ప్రసాదం కౌంటర్స్, అలాగే గోదర్శనం గోశాల ఉంది. గోశాలకు వెళ్ళాలంటే కూడా టికెట్స్ ఉన్నాయి. జస్ట్ పది రూపాయల టికెట్ మాత్రమే గోశాల చూడాలంటే. మన చేతులతో మనం గోవులకి గ్రాసం అది తినిపించవచ్చు అన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్న చేయించాలనుకునే వాళ్ళు టూ అవర్స్ ఉంటుంది వ్రతము. నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా టికెట్ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. వ్రతం డ్యూరేషన్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ అవర్స్ అయితే ఉంటుందండి. ఇదే గోశాల. చూసాను, చాలా రకాల ఆవులు అయితే ఉన్నాయి. నల్లవి తెల్లవి కూడా ఉన్నాయి. ఇలా మనం చేతులతో గ్రాసం తినిపించవచ్చు. ఫస్ట్ ఒక మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత గోవుకి మనం గ్రాసం తినిపించవచ్చు అన్నమాట. ఇక్కడ ఆవులతో పాటు రెండు చిన్న లేగ దూడలు కూడా ఉన్నాయి. వాటిని పక్కన విడిగా కట్టేశారనమాట. ఒక చిన్న పాప గడ్డి తినిపించాలని చూస్తుంది దానికి, బట్ అది చూసారా అటువైపు ఇటువైపు వెళ్ళిపోతుంది. చాలా బాగా ముద్దుగా ఉన్నాయన్నమాట. ఇదండి మనం అన్నవరం వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ నాయని వ్లాగ్స్ ఇన్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.